ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమానికి వరుసగా రెండో రోజు భక్త కోటి పోటెత్తింది. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా మహాకుంభనగర్ జనసంద్రమైపోయింది. తొలి రోజు కోటి 75 లక్షల మంది పుణ్యస్నానాలు చేయగా రెండో రోజు మధ్యాహ్నం 3 గంటల వరకు 2.5 కోట్ల మందికి పైగా అమృత్ స్నానాలు ఆచరించారు.
ప్రయాగ్రాజ్లోని Maha Kumbh Mela రెండో రోజు వైభవంగా సాగుతోంది. గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ ప్రాంతం ఇసుకేస్తే రాలనంతగా కిక్కిరిసిపోయింది. అంతమంది వచ్చినప్పటికీ ఉత్తరప్రదేశ్ సర్కార్ చేసిన ఏర్పాట్లతో మహాకుంభమేళా ప్రశాంతంగా సాగింది. రెండో రోజు దేశ విదేశాల నుంచి భక్తులు, సాధువులు తరలివచ్చారు. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా అఖాడాలు అమృత స్నానం చేశారు. వేకువజామున 3 గంటలకు బ్రహ్మ ముహూర్తంలో అమృత స్నానాలు మొదలయ్యాయి. శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణి, శ్రీ శంభు పంచాయతీ అటల్ అఖాడా, నిరంజని అఖాడా, ఆనంద్ అఖాడా మకర సంక్రాంతి వేళ తొలి అమృత స్నాన్ ఆచరించారు. తరువాత మిగిలిన అఖాడాలు కూడా త్రివేణి సంగమంలో మునిగి పులకించిపోయాయి. వివిధ వర్గాలకు చెందిన 13 అఖాడాలు మహాకుంభమేళాలో పాల్గొంటున్నాయి. అఖాడాల్లో ఎవరు ఎప్పుడు పుణ్యస్నానాలు చేయాలో వరుస క్రమంలో మహాకుంభమేళా నిర్వహణ యంత్రాంగం ఉత్తర్వులు జారీ చేసినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. మకర సంక్రాంతి, వసంత పంచమి రోజున సనాతన ధర్మానికి చెందిన 13 అఖాడాలు అమృత స్నానం చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నట్లు ప్రభుత్వం వివరించింది. ఈ నేపథ్యంలో అఖాడాలు క్యూ కట్టారు. తమ బృందాలతో ర్యాలీగా తరలివచ్చారు. భక్తులకు వేరుగా, అఖాడాలకు వేరుగా స్నాన్ ఘాట్లను మహాకుంభమేళా అధికారులు ఏర్పాటు చేశారు.
देसी भी देख रहे हैं, विदेशी भी देख रहे हैं, उन सबको लग रहा है वाह what a Kumbh, great Kumbh, सब लोग मस्त हैं, कैसी व्यवस्था है। अगर किसी को इवेंट मैनेजमेंट सीखना हो ना, कुंभ से सीखे। क्राउड मैनेजमेंट सीखना हो तो कुंभ से सीखे। एक साथ इतने सारे लोग खा लेते हैं, स्नान कर लेते हैं, और जब स्विमिंग करने जाओ तो 4-5, जब संगम में जाओ तो 1.5 करोड़ लोग एक ही दिन में 12 घंटे में, और आज तो ये आंकड़ा 3 करोड़ तक पहुंच जाएगा। अपने अपने ढंग से पूजा करो, worship your own and respect all. यही तो सनातन की यात्रा है। भारत माता की जय।
So this is so proud for us. पूरे भारतवर्ष में इतने श्रद्धालु लोग कहीं इकट्ठे नहीं होते। जो हमारा सनातन धर्म एक ही ऐसी घोषणा करता है, वसुधैव कुटुंबकम और सर्वे भवन्तु सुखिनः। ये सिर्फ और सिर्फ हमारे सनातन ही बोल सकते हैं। तो आज इतने श्रद्धालु लोग आए हैं पूरे विश्व में से। ये महाकुंभ में करीबन 40 करोड़ लोगों की उपस्थिति होने की संभावना है। ये हमारे सनातन धर्म के लिए जो योगी जी और मोदी जी डबल इंजन सरकार इतना प्रयासरत है, उनके लिए भी मैं ये यूपी सरकार को भी बधाई देता हूं।
హరహర మహాదేవ్, జై శ్రీరామ్, జై గంగామయ్య అని నినదిస్తూ స్నానాలు చేశారు. అమృత స్నాన్ చాలా శాంతియుతంగా జరుగుతోందని ఉత్తరప్రదేశ్ డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. తమ అధికారులు, జవాన్లు పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. ఈసారి భద్రత కోసం సీసీటీవీలు, డ్రోన్లు, అండర్ వాటర్ డ్రోన్లు కూడా ఉపయోగిస్తున్నామని వెల్లడించారు. కుంభమేళాకు వస్తున్న భక్తులు, సాధువులకు స్వాగతం పలికిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇది మన శాశ్వతమైన సంస్కృతి, విశ్వాసానికి సజీవ రూపమని ఎక్స్లో పోస్ట్ చేశారు. మకర సంక్రాంతి సందర్భంగా ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో మొదటి అమృత స్నానం చేయడం ద్వారా పుణ్యఫలం సంపాదించుకుంటున్న భక్తులకు అభినందనలు అని పోస్ట్ చేశారు. తొలి రోజు 1,75 లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ సీఎం తెలిపారు.